Hi, welcome to my channel. ఈరోజు డే టూలో ఒక చిన్ని షార్ట్ అనమాట. ఏంటంటే వీళ్ళందరూ అయిపోయిన గేమ్ గురించి మాట్లాడుకుంటారు. ఈమెంత స్టైల్గా చెప్తారు, లైట్స్ ఆఫ్ అయినట్లయితే పడుకుంటా అంటారు. ఇక్కడ ఏనైతే బ్లాక్ అంతా నెగిటివిటీని తీసుకుంటుందంట, వైట్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందా. ఏదైతే ఏం లేదు కానీ ఇక్కడైతే సింగింగ్ కాంపిటీషన్ జరుగుతుంది Bigg Boss house లో. వీళ్ళ పాటని ఎలా పాడాలనేది నిఖిల్ నేర్పిస్తున్నాడు. సో ఇదనమాట Bigg Boss house లో జరిగిన ముచ్చట. ఇంకోటి ఏంటంటే మన బేబక్క పాటలు నేర్పిస్తుంది అక్కడికి వెళ్ళి, ఆట ఆడమ్మా, ప్రాక్టీస్ చేయమ్మా, ప్రోమోలో పడమ్మా నువ్వు. ఇంకోటి ఇక్కడ జరుగుతుంది, వీళ్ళ బ్యాటరీలు అన్నీ డౌన్ అయినాయి. సో బ్యాటరీలు ఇచ్చారనమాట, బ్యాటరీలు పెట్టుకోండి అని. సో ఇక్కడ అదే నడుస్తుంది, ఈ ముచ్చటంతా అదే అనమాట. నిఖిల్ వీళ్ళు గేమ్ గురించి కొంచెం డిస్కషన్ చేసుకుంటారు. ఎంత స్టైల్గా వచ్చింది చూడండి నిఖిల్. సో సూపర్, నువ్వు కొంచెం బాగున్నావు, ఆ గేమ్ ఆడతావు అనిపిస్తుంది నాకైతే. ఇదనమాట ఈరోజు ముచ్చట. సో ఈ వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అసలు ఇంకోటి చెప్పడం, ఈ సీత సీత పోయి ఏదో ఒక నాగంత తోపే లేనట్టు గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎవరితో? మణికంఠతో. ఆయన చిన్న చిన్న విషయానికే రియాక్ట్ అయ్యే మనిషితోనే మంచి ముచ్చట పెట్టుకున్నారు వీళ్ళని నైనిక అయ్యనంతా కలిసి. సో ఇది వీళ్ళ ఈరోజు ఎపిసోడ్లో వీళ్ళు హైలైట్ అనమాట, వీళ్ళ నలుగురు. ఇంకేం జరుగుతుందో చూద్దాం. సో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ మణికంఠ అంత ముచ్చట్లు పెట్టే వ్యవహారం, చిన్న చిన్న విషయాలకి గొడవలు పడ్డ అలవాటు ఈయనకి బాగుందనమాట. నచ్చిందా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.